భారత్ పాక్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు నెలకొన్నాయి. పాక్ గడ్డపై ఆశ్రయం పొందిన ఈ ముష్కరులు మినీ స్విట్జర్లాండ్‌గా పిలిచే పహల్గాం బైసారన్ లోయల్లో చేసిన ఘటన ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రతి భారతీయుడు మనస్ఫూర్తిగా భావిస్తున్నాడు. ఇప్పటి వరకు శాంతి లేదు, కూర్చుని మాట్లాడుకుందాం, చర్చలు జరుపుదాం అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చర్చలతో సాగేది కాదు, యుద్ధానికి దిగాల్సిందే అంటున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే పాక్‌పై భారత్ అనేక ఆంక్షలు విధించగా అందుకు ప్రతీక పాక్ కూడా అలాంటి నిర్ణయాలే తీసుకుంది. అయితే భారత్ పాక్ మధ్య ప్రస్తుతం ఇక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ ఇండియన్ ఆర్మీ ట్విట్టర్‌లో ఒక వీడియోను పోస్ట్ చేసింది. సిద్ధంగా అలర్ట్‌గా ఉన్నాం అంటూ ఒక వీడియోను పంచుకుంది. ఆ వీడియోని ఇప్పుడు మీరు చూస్తున్నారు. మిషన్ రెడీ, దేనికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలాగైనా, దేనికి భయపడం, ఏది మమ్మల్ని ఆపదు, ఎల్లప్పుడూ మేము సిద్ధంగానే ఉంటామంటూ సైనికులకు సంబంధించిన విన్యాసాలను ఒక వీడియోను షేర్ చేసింది. దీన్ని బట్టి చూస్తే భారత్ పాక్ మధ్య జరగబోతున్న ఆహ్, ఒక రణరంగం అనేది భారతదేశం ఖచ్చితంగా దీనికోసం ఎదురు చూస్తుంది. ఎందుకనంటే ఎన్నో ఏళ్లుగా వాళ్ళు చేస్తున్న అరాచకాల్ని భరిస్తూ వచ్చాం. ఇక ఈ పహల్గం దాటిన దా ఘ- ఘటన మాత్రం ఎవరు మర్చిపోలేం, క్షమించలేం. అందుకనే ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి భారతదేశం సిద్ధంగా ఉంది అని చెప్పడానికి ఈ ఇరవై ఏడు సెకండ్ల వీడియో చాలు అంటోంది మొత్తం యావత్ కొన్ని కోట్ల మంది భారతీయులు.